Good morning. Trincomalee, కొలంబోలో ఉన్నటువంటి ఇంకో ప్రధానమైనటువంటి సిటీ Trincomalee. లాస్ట్ నైట్ నేను Trincomalee చేరుకున్నాను 1 గంటకి. ఈ లాడ్జ్లో నేను స్టే చేశాను. చాలా బాగుంది. ఓ 4 గంటలు పడుకొని ఇప్పుడే జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈ Trincomalee గొప్పతనం ఏంటంటే 18 శక్తిపీఠాలు ఉన్నాయి ప్రపంచంలో. ఆ 18 శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠం ఇక్కడ ఉంది. దాన్ని చూడటం కోసం నేను ఇప్పుడు బయలుదేరుతున్నాను. అందుకోసం ఈ ట్రింకోమలికి చేరుకున్నాను. Thank you. కుంటూ వచ్చేటప్పుడు Trincomalee వెళ్ళే దారిలో ఇది కనపడింది. ఇన్ఫెంట్రీ డివిజన్ మీన్స్ ఎన్ని మిలిటరీది అయి ఉంటుంది. ఇది సెంటర్ Trincomalee. ఇటువైపు నుంచి ఇది హైవేలా ఉంది. ఇటు నుంచి నా ప్రయాణం ఇటువైపు కొనసాగాలనుకుంటా. ఆ రౌండ్ అబౌట్ కనిపిస్తుంది అక్కడ. Thank you. క్లీన్గా ఉన్నాయి రోడ్లు అయితే. మరి ఇంత తెల్లవారుజామున ఎప్పుడు క్లీన్ చేశారు. నేనైతే ఇప్పుడు లేట్గా లేచి ఆ టెంపుల్ వైపు వెళ్తాను. ఇటువైపు చాలా ఉన్నాయి రూమ్స్. రాత్రి ఆటోని పట్టుకొని రావడం జరిగింది. ఇలా నడుస్తూ ఇది మున్సిపాలిటీ వాళ్ళు అనుకుంటా. చూడండి, ఇక్కడ రాసింది board, Trincomalee town railway station 1 kilometre, naval base. ఇది petrol pump. This is circle. Temple దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసుకుందాం. సొంత లియనింగ్ అన్న దగ్గర ఇక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక కొబ్బరి బొండం తీసుకున్నాం. Just I will pay 200. Okay, చాలా బాగుంది. Is a nice person. Early morning I wish all the best ఈ డే. Okay, thank you. ఇలా అందంగా రౌండ్ అబౌట్ కనపడింది. ఇక్కడ దేవాలయాలు కనపడ్డాయి. ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నా. ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటా. ఇంకా ట్రాఫిక్ అయితే స్టార్ట్ కాలేదు, ఇటువైపే ఉన్నట్టుంది, చూద్దాం. ఇది Trincomalee. రాత్రి ఇక్కడే దిగాను నేను బస్సు. ఇక్కడ బస్సు దిగి, ఇది bus stand, Trincomalee bus stand. ఈ బంక్ దగ్గర చాలాసేపు నిలబడి ఇక్కడ నుంచి ఆటోలో రూమ్కి చేరుకొని రెస్ట్ తీసుకొని ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను. ఇక్కడ లాటరీలు అంతా పిచ్చి అనుకుంటా, అందరూ లాటరీల వైపు మొగ్గు చూపుతున్నారు. పొద్దున్నే కిరాణా షాపులు లాగా లాటరీ షాపులు కూడా వెలిసాయి. అన్న బాగుంది, అడుగుదాం. అన్న, Trincomalee temple, Trincomalee
මේ Trincomalee තමයි මේක.
Temple
ඒ මාර්කට් එක, මාළු මාර්කට් එක.
మార్కెట్.
ඔව්, මේ පෙට්‍රෝල් සෙට් එක.
This side.
Inside.
Sir?
Inside.
Yes. Thank you. ఇది పెట్రోల్ పంప్ చూసారుగా, అన్న అమ్ముతున్నాడు లాటరీ టికెట్స్. ఇది కొంటే మరి మనం కోటీశ్వర్లం అవుతామో లేదో తెలియదు కదా. మళ్ళీ Srilanka కి మళ్ళీ ఎప్పుడు వస్తాము. ఇది మెయిన్ బస్ స్టాండ్. రాత్రి ఇక్కడే దిగా నేను. నిర్మానుష్యంగా ఉంది, ఎవరు లేరు. బస్ స్టాండ్ చూశారు కదా, ఇది Trincomalee. బస్సు ఒకటి వెళ్తుంది లోపలికి. ఇది Trincomalee బస్ స్టాండ్. ఇలా ఉంది దీన్ని రూపం. ఇక్కడ దగ్గరలో క్లాక్ టవర్ ఉంది ఈ పక్కనే. ఇది పబ్లిక్ షాపింగ్ కాంప్లెక్స్ Trincomalee, చాలా బాగుంది. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలట టెంపుల్కి. చూద్దాం. ఇది క్లాక్ టవర్ Trincomalee. ప్రతి సిటీలో కూడా ఒక క్లాక్ టవర్ ఉంది. దీన్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు అందరూ. ఇప్పుడైతే మనం క్లాక్ టవర్ సెంటర్కి వచ్చాము. ఇది బస్ స్టాండ్కి దగ్గరలో ఉంది. మన కిరాణా షాపులు తీసినట్టే వీళ్ళు ఆ షాపులు కూడా తీసేశారు. అన్ని చోట్ల విరివిగా సెంటర్ రోడ్ అట. ఇది టెంపుల్ ఇటువైపు ఉందట. మరి చూద్దాం. ఏ హిందీ బాత్ కర్రా, చాలా బాగా మాట్లాడుతున్నాడు. నేను ఇందులో ఒక బ్రెడ్ తీసుకున్నాను. ఆటోమొబైల్ నడుస్తూ నడుస్తూ అలా, కానీ బాగుంది వ్యాపారం, చాలా బాగుంది. అందుకని ఇది కూడా నచ్చింది. Okay, thank you. అలా తినుకుంటూ తినుకుంటూ నడుస్తూ నడుస్తూ వస్తున్నాను. The second battalion of the Gajaba regent అట. మొత్తం చుట్టూ సముద్రం ఉంది. తిరుకోనేశ్వరం అటువైపు ఇటువైపు దారిలో ఇవి ఉన్నాయి షాపింగ్. ఇలా సముద్ర తీరం పక్కనే ఈ టెంపుల్ నిర్మాణం అయ్యింది. This is Tirukoneswaram temple.
අම්මේ ඔය කපල අනුංගු පූජාවට්ටි එළඟ තෙල්පා එන්නම.
ఇలా ఉంది ఎంట్రన్స్.
ඔව් මේක වාලා කරා බාගෙට එහෙම නැවැත්තුවා කරා කණ්ඩිය කරා.
ఇలా లోపలికి వెళ్ళాలి. బ్యాగ్ ఇక్కడ పెట్టాను. వీళ్ళు ఒక టికెట్ ఇచ్చారు. ఇక్కడ గేట్ ఉంది. ఈ గేట్ నుంచి మనం త్రికోణేశ్వరం Trincomalee టెంపుల్కి చేరుకున్నాం. ఇది 18 శక్తిపీఠాల్లో మొదటి శక్తిపీఠం అంటే చాలా పురాతనమైనటువంటి స్థల పురాణం ఉంది దీనికి. దాని మీద నాకు అంత అవగాహన లేదు కాబట్టి నేను కామెంట్ చేయను. అది తెలుగు ట్రావెలర్ నన్ను అన్న ఆయన యూట్యూబ్లో చెప్తా ఉంటే చూశాను. రావణ గెట్టు అట. ఇక్కడ చుట్టూ సముద్రం ఉంది. దీనికి మాత్రం మూడు వైపులా సముద్రం ఉంది. సముద్రంలో ఒక వైపు దీని నిర్మాణం జరిగింది. ఇదిగో ముందు నందీశ్వరుడు చూడండి. ఆహా, నిలువెత్తు దర్శన భాగ్యాన్ని కలిగించిన శివుడి రూపం చూశారుగా. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ ఈ నిర్మాణాన్ని. ఇవి చాలాసార్లు డచ్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు ధ్వంసమయ్యాయట. కాలక్రమేణా మళ్ళీ వీటిని పునర్నిర్మాణం జరిగింది. సురక్షితంగా ఉన్నాయి, ఎందుకంటే పవిత్రమైనటువంటి స్థలాలు కాబట్టి వాటిని కాపాడుకుంటున్నారు. చూశారుగా. ఓ, ఇది మామూలు విషయం కాదు. లోపలైతే ఫోటో వీడియో షూట్ లేదట. మనం బయట వీలైనంతగా చూపెట్టడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. ఎలా ఇంత పురాతనమైనటువంటి దేవాలయాలు నిజంగా ఒక అద్భుతం కదా, అంతే కదా. అలాగూ దీనికి పర్మిషన్ లేదట ఫోటోలు వీడియోలు, అందుకనే బయట నుంచే మీకు వీలైనంతగా చూపించే ప్రయత్నం చేస్తా. చూశారుగా. స్థల పురాణాలు ఏవి వట్టిగానే రావు, వాటికి చరిత్ర నిర్మాణం ఉంటుంది. హాయ్, చరిత్ర నిర్మాణం ఉంటుంది. ఇది చూడండి దగ్గరగా.
మీతో పాటు మా జన్మ కూడా ధన్యమైద్దిగా చూడటం వలన. ఏమంటారు? మేమేమో కళ్ళారా చూస్తున్నాం, చూస్తూ లైవ్ వీడియో తీసి మీకు చూపెడుతున్నాం. మీ జన్మ మా జన్మ కూడా ధన్యమైపోవాలని. మామూలుగా లేదండి, అది రియల్లీ ఫ్యాంటాస్టిక్ this place. అందుకనే భగవంతుడు అన్ని చోట్ల ఉండడు, కొన్ని చోట్లే ఉంటాడు అంటారు.
Hello මචං.
ఇలా వెళ్ళాలి. బ్యాక్ సైడ్ ఇలా ఉంది, వెనక వైపు అప్పట్లో నిర్మాణమైనటువంటి పురాతన దేవాలయాలు కాలక్రమేణా బ్రిటిష్ వాళ్ళ ధ్వంసంతో కొంత కోల్పోయాయి. అయినా మళ్ళీ పునర్నిర్మాణంలో వీటన్నిటిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కాపాడుకుంటున్నారు. దీనికి కూడా ఒక పిల్లర్ అన్నట్టు ఏదో సంథింగ్ 1000 పిల్లర్లలో ఒక పిల్లర్ మిగిలిందంటారు. ఇదే స్థల పురాణంలో ఉంది. ఏంటిది అన్నది మీరు పురాతనమైనటువంటి టెంపుల్. ఇలా వెళ్ళాలనుకుంటే చూద్దాం. ఇవన్నీ ముడుపులు ఏవో కట్టున్నాయి. ఇవన్నీ మీకు ఐడియా ఉంటే తెలుసుకోండి. I don't know. ఇలా ఇన్ అవుట్ అని రాసి ఉంది. ఏముందో చూద్దామని వెళ్తున్నాను. లోపల అందరూ వెళ్తున్నారు, మనం కూడా ప్రయాణం చేద్దాం. వైపు సముద్రం ఉంది. ఇక్కడికైతే ఎవరిని రానివ్వరట, ఒక పూజారులు తప్ప. అందుకని ఇటు నుంచి మనం వీడియో తీసుకున్నాం. ఇదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మనకైతే అనుమతి లేదట ఇక్కడ, అనుమతి నిరాకరించబడినదని.
අයියා බෝට් එක මේ බය කොහොමද? බෙන්ච් එක අර නායක හොඳයි. ඔය වයිටි මේ කො මේ කිට් එක ඉල්ලුව යන යන කට්ටිය. ඒ පාර අපේ කට්ටිය කවුරුත් නැහැ කියලා. ඔක්කොම කැම්ප් එකේ සීර වල යනවා කියලා. රුපියල් 200 නෑ නෑ. අයියේ අන්න අක්කා මේ නංගි ඔළුව හැප්පිලා ඩීල් කරලා ඔය.
කොහෙද ඇදුනේ?
අර අර කවුද? යාළුවෙක්ද? ආ?
කළුවරේ.
ఒక వైపు నుంచి తీద్దాం మనం దీన్ని. లోపల ఎలాగో పర్మిషన్ లేదట, అందుకోసమే ఇక్కడే షూట్ చేస్తున్నాం. లోపల అలా ఉంది, లోపలికి వెళ్ళి చూడాలి, చూడలేదు. తేరు అనుకుంటా ఇది, రథం. ఇది రథంలా ఉంది.
ఇప్పుడే పూజ అయిపోయింది.
ඔය ඇතුලෙන් ගිහින් යන්න. ඔය ඇතුලෙන් මේ පැත්තෙන්.
එන්න අනුකුර කොහෙද ගහුවා? කොහෙද ගහුවේ? ඔහෙ ගහන්නේ ඔය යන්නේ. අර පත්තු කරන්න ගියා කියලා කියනවා.
ඒකේ අනිත් පැත්ත සාර්ථක
ඔය ඇතුලෙන් ගිහින්.
This is Ravanasura statue. అన్ని డిప్పులు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇందాకైతే నెమలి కనపడింది వెళ్ళేటప్పుడు, కానీ ఇక రిటర్న్లో వచ్చేటప్పుడు నెమలి కనిపించలేదు. ఇవన్నీ లేళ్ళే, లేడి పిల్లలు. ఎవరైనా మనుషులు చూసి అయితే బెదరట్లేదు, బాగానే ఉన్నాయి.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.